నమస్కారం, Express7 News కి స్వాగతం. చిత్తూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకాలు. పెరిగిన పింఛను సొమ్ములు లబ్ధిదారుల కళ్లలో ఆనందం. ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్. చిత్తూరు నగర పాలక సంస్థ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం సోమవారం అట్టహాసంగా జరిగింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన సొమ్ముతో పాటు ఏప్రిల్ నెల నుండి కలిపి అందివ్వడంతో లబ్ధిదారుల ముఖాల్లో వెలుగు, కళ్లలో ఆనందం నింపాయి. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, కమిషనర్ డాక్టర్ జ అరుణ, పార్టీల ప్రముఖులు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులు, వితంతువులు, విభిన్న ప్రతిభావంతులకు పెంచిన పింఛన్ సొమ్ములను జూలై 1వ తారీఖున వారి ఇంటి వద్దకే వెళ్లి అందించడం జరిగిందన్నారు. వృద్ధులు, వితంతువులకు పింఛన్ సొమ్మును 3,000 రూపాయలు నుంచి రూపాయలు 4,000కు పెంచిన సొమ్ముతో పాటు ఏప్రిల్ నెల నుంచి పెరిగిన మొత్తం కలిపి రూ. 7,000 వికలాంగులకు రెట్టింపు పింఛను జరిగిందన్నారు. పింఛన్ సొమ్ములు అందుకున్న సమయంలో లబ్ధిదారుల కళ్లలో కనిపించిన ఆనందం మరువలేనిదన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు మరింత సంక్షేమం అందించేందుకు కృషి చేస్తామన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా సాగుతోందన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, మాజీ మేయర్ కటారి హేమలత, పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, తెదేపా, జనసేన, భాజపా నాయకులు పాల్గొన్నారు.